రోజైతే కార్ఖానం కాడికి వచ్చి అప్పుడప్పుడు వీడియో కోసం వచ్చానండి. ఇనిస్టెంట్ జిలేబి రోజు మనకి ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు పిండి కలుపుకొని అప్పుడప్పుడు చేసుకునే జిలేబి అనమాట ఇది. చాలామంది అడిగారు ఇలా కావాలని. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చానండి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి మొహం అంతా ఇలా ఉంది. ఎండకు తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చాను. కార్ఖానం కాడికి వచ్చే వీడియో చేసుకుందామని. అప్పుడు నేను ఆన్లైన్ పెట్టినప్పుడు ఏంటంటే చాలామంది వాట్సాప్లో నన్ను ఒక్కటే క్వశ్చన్, చాలామంది అక్క జిలేబి పిండి 2 రోజులు 3 రోజులు నానబెట్టి పోస్తే మాకు బాగా పులుపు వస్తుంది, మాకు పులుపు తింటే గిట్టట్లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే జిలేబీస్ ఉంటే చెప్పండి అక్క అని చాలామంది కాల్స్ చేసి అడిగారు నన్ను. చాలామంది మెసేజ్లు కూడా పెట్టారు. బట్ కాకపోతే నాకు అప్పుడు కుదరలేదు వీడియో చేయడానికి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జిలేబి పిండి కలుపుకొని అప్పుడప్పుడు జిలేబి ఎలా పోసుకోవాలి అనేది చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారో. లైక్ చేస్తే కామెంట్ చేస్తే మన వీడియోలు వేరే వాళ్ళకి షేర్ అవుతాయి అనమాట. చాలా యూస్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పిండి కలుపు ఇదిగోండి చూడండి, కాట కరెక్ట్గా చూపిస్తాను మనకు కావాల్సినవి. ఇది వచ్చేసి మైదా. మైదా వచ్చేసి 300 గ్రాములు మైదా తీసుకున్నానండి, పోసేసాను. ఇది వచ్చేసి బియ్య పిండి అండి. బియ్య పిండి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. బియ్య పిండి పొడి బియ్య పిండి, తడి బియ్య పిండి ఏం కాదు. 3 గ్రాములది ఏముందిలేండి, 1-2 గ్రాములది. ఇదిగోండి 50 గ్రాములు పొడి బియ్య పిండి తీసుకున్నాను. మనం బెల్లం వచ్చేసి అర కేజీ బెల్లము, పావు కేజీ పంచదార, 70 గ్రాములు సుమారు పంచదార బెల్లం రెండు కలిపి, బెల్లం అర కేజీ, పావు కేజీ పంచదార ఇంతవరకు తీసుకుందామండి. ఈ బెల్లం కుంది అవసరం లేదు, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి యాలకుల పొడి, ఇదిగోండి యాలకుల పొడి కొద్దిగా తీసుకున్నాను. ఒక్క నలుసు అంటే ఒక్క నలుసు, ఒక్క చిటికెడు, ఇదిగో ఒక్క చిటికెడు ఉప్పు తీసుకుంటున్నాను. ఇదిగోండి పెరుగు వచ్చేసి 100 గ్రాములు తీసుకుంటాను. అది మిగిలుస్తానండి, చూపిస్తాను. ఎందుకంటే మనం అప్పుడప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి. ఓకే అండి, 100 గ్రాములు పెరుగు తీసుకున్నాను. 100 గ్రాములు పెరుగు తీసుకున్నానండి. ఇదిగోండి ఒక చిన్న ఈనో ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకు అప్పుడప్పుడు పొంగాలి కదా మనకి పిండి, దానికోసం అనమాట చిన్న ఈనో ప్యాకెట్ తీసుకున్నాను. నీళ్లు కూడా కొలత చూపిస్తానండి మీకు నేను. నీళ్లు కూడా ఎన్ని పోసుకోవాలి అక్క, మాకు కరెక్ట్గా తెలియట్లేదు అంటున్నారు కదా, దానికోసం అనమాట. నీళ్లు కూడా కొలత చూపిస్తాను. నీళ్లు కూడా కొలత చూపిస్తాను చూడండి. 400 గ్రాములు తీసుకున్నానండి నీళ్లు. ఇవి సరిపోవచ్చు, ఒకవేళ మిగులుతాయేమో చూపిస్తాను. మిగులుతాయండి నీళ్ళు అయితే మిగులుతాయి, చూపిస్తాయి. ఇదిగోండి పిండి.
ఇప్పుడు ఇది బాగా మనకి పుల్లటి పెరుగు తీసుకోండి. నీళ్ళు ఒక్క చుక్క వేసుకుంటున్నానండి. నీళ్ళు 400 గ్రాములు తీసుకున్నాక 200 గ్రాములే పట్టింది. 200 గ్రాములు అయితే సరిపోతాయి నీళ్లు మనకి. ఇదిగోండి పిండి. ఇంక ఇప్పుడు దీన్ని బాగా మనం ఇట్లా రఫ్ కొట్టుకోవాలి పిండిని మనకి. ఎందుకంటే మనం ఇప్పుడు జిలేబి పోస్తాం కాబట్టి బాగా రఫ్ కొట్టుకోవాలి. బాగా ఇట్లా ఒక 5 నిమిషాల పాటు రఫ్ కొట్టుకోవాలండి పిండి మనం. ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్నాక మనకి పిండి అలాగా లూజ్ అయ్యి బాగా జిగురు జిగురుగా వచ్చింది. లూజ్ అయిపోయింది పిండి అనేది మనకి. ఇందా టైట్గా ఉంది కదా, ఇలా కలిపేసుకోండి అండి. ఇందాక బెల్లం కొలత చెప్పా కదా మీకు నేను, ఇదిగోండి అది వేసేసుకున్నాను. దీంట్లో ఇదిగో తగినన్ని. ఇప్పుడు ఈ బెల్లం అనేది నలగొడుతున్నానండి శుభ్రంగా. పంచదార బెల్లం మనకు కరగాలి, పాకం రావాలి. పాకం కూడా కరెక్ట్. ఓకేనండి, నేను ఒక్క స్పూన్ యాలకుల పొడి తీసుకున్నాను. ఇప్పుడు పాకం అయితే మనకు పొంగొచ్చిందండి. పాకం చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి వగరు పటిక అంటారనమాట. ఇది ఒక్క నలుసు, ఒక్క నలుసు అంటే ఒక్క నలుసు చిన్నది ముక్క అది వేసాను. ఇప్పుడు మనకి పాకం కూడా చూపిస్తానండి మీకు నేను. సన్న తీగ వచ్చేసింది. ఇదిగో ఇట్లా ఈ తీగ రాగానే ఇంక దించేసుకోవాలి మనం. ఇదిగోండి కానొస్తుందా? బాగానే కానొస్తుంది, కొంచెం లావే వచ్చింది. ఇట్లా పోసానండి. అండి ఇందాక బాగా కనిపించలేదు, నేను వీడియో చూసుకున్నాను. చూసాక ఇదిగోండి, ఇదిగో ఇట్లా ఈ తీగ రావాలి. ఇట్లా తీగ వస్తే మనకి సరిపోతుంది పాకం జిలేబికి. ఓకేనండి. ఇదిగోండి, ఇది కొంచెం చల్లారాలండి, గోరువెచ్చగా ఉండాలి. ఆయిల్ కళాయి పెట్టేసానండి. ఇదిగోండి, చాలా తక్కువ ఉండాలి ఆయిల్. తవ్వ అలాంటిది అయితే మనకి ఈజీగా ఉండిద్ది. కళాయి అయితే ఇదిగో చాలా తక్కువ వేసుకోండి. అడుగులు కొంచెం ఆయిల్ ఉంచి అప్పుడు జిలేబి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి, పిండి కలిపి పెట్టుకుని 10 నిమిషాలు అవుతుందండి. ఇదిగో చూసారా ఎట్లా సాగుతుందో మనకి. ఇదిగోండి, ఇదిగోండి చూసారా. దీంట్లో నేను సోడా ఉప్పు ఏమి ఇలా ఒక ఈనో ప్యాకెట్ వేసాను, కొంచెం పెరిగేసాను. కొలతలు కూడా చూపించాం కదండి. ఇంక ఇప్పుడు మనకైతే ఇదిగోండి జిలేబి గుడ్డ అయితే ఇదిగో కాటన్ క్లాత్ తీసుకొని ఇట్లా బెజ్జం పెట్టించుకోండి. ఇదిగోండి ఇట్లా సన్న బెజ్జం కుట్టించుకొని దీని చుట్టూరు కుట్టించుకున్నాం, మాకు అవసరం కాబట్టి. ఇక్కడ మా సేటు గారు వాళ్ళు మన ఇంట్లో ఏదో ఒక కాటన్ క్లాత్ తీసుకొని చిన్న బెజ్జం పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇదిగో క్లాత్లో అయితే నేను పిండి వేసుకుంటున్నాను. పిండి ఇట్లా జిగురుగా ఇట్లా సాగుతూ ఉండిద్ది మనకి, మీరేమీ డౌట్ పడక్కర్లేదు, ఇట్లానే ఉండిద్ది పిండి అంటే, జిలేబి పిండి అంటే. ఇదిగోండి నేను ఫస్ట్ 2 గరిటెలు వేసుకుంటున్నా. మీరు ఏం చేస్తారంటే ఒక గరిటె వేసుకోండి. ఇదిగోండి ఇట్లా 4 మూలలు ఇట్లా మడుచుకొని ఫస్ట్ ఇలా ఒత్తి చూసుకోండి. ఇదిగోండి చూడండి ఇలా వస్తుంది. వచ్చాక ఇప్పుడు జిలేబి అయితే స్టార్ట్ చేసుకుందాం.
రౌండ్ జిలేబి పోస్తానండి. అంతకుముందు మీడియం ఫ్లేమ్లో పెట్టి పోసుకోవాలండి, మనమైతే హై ఫ్లేమ్లో పెట్టి పోసుకోకూడదు. ఇదిగోండి, మన ఇష్టం, మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు పోసేసుకోవచ్చు. ఇదిగోండి, ఓకేనండి, ఇవి 4 తిరిగేసుకున్నానండి కాలనీ మనకి. ఇప్పుడు తీయంగానే వెంటనే ముంచేయాలి, లేకపోతే జిలేబి పాకం లాక్కోదు మనకి. అర్థమైందా? ఇదిగో ఇట్లా తీయంగానే కళాయిలోంచి ఇలా వెంటనే ముంచేయాలి. ఇదిగోండి, కళాయిలోంచి నేను తీస్తున్నా కదా, ఇదిగో ఇట్లా తీయంగానే జిలేబి తీయంగానే ఇట్లా ముంచేస్తే అప్పుడు పాకం లాక్కునేది, లేకపోతే పాకం అనేది లాక్కోదు. ఇదిగోండి, ఇలా తీయటం, ఇలా ముంచే. ఇది కూడా వేగిందండి, తీసేస్తున్నాను. ఇవి ఒక నిమిషం అలా ఉంచేసి ఇంకా తీసేయచ్చండి. ఇదిగోండి ఇలా. ఓకేనండి, మళ్ళీ పిండి వేసుకుంటున్నాను నేను. పట్టలో పిండి చాలా వరకు అయిపోయిందనమాట, అందుకని మళ్ళీ పిండి వేసుకుంటున్నాను. ఇదిగోండి, మళ్ళీ 4 మూలలు మడిచేసి పట్ట అనేది పిండి మొత్తం దగ్గరకు చేర్చుకోవాలి మనం. ఇదిగోండి, మధ్యలో బెజ్జం మన చేతికి మధ్యలో ఉండేటట్టు చూసుకుందాం మనం పట్టుకున్నాం. ఇదిగోండి, ఇవి తీసేస్తున్నానండి నాన్నవి. ఇదిగోండి, ఈ జిలేబి అయితే మనకి కలరే లేదండి, అందుకని ఇలా ఉన్నాయి మనకి. పోయినసారి కలర్ ఎక్కువైంది అన్నారు కాబట్టి ఇప్పుడు కలర్ వేయలేదు నేను. ఓకే అండి, మళ్ళీ పోస్తున్నాను. అవి ముంచేసా కదా, మళ్ళీ ఇవి నిదానంగా కట్ చేసుకునేటప్పుడు మనం కొంచెం నిదానంగా కట్ చేసుకుంటే అదిగోండి, అన్నీ ఇంతే పోసేసుకోవాలండి కొంచెం. ఇదిగోండి, ఈ రెండు అయితే ఏగిపోయినాయి మనకి, తీసేస్తాను. ఇవేమో కొంచెం కాలనివ్వండి, కాలనిచ్చా తిప్పండి, అప్పుడు మనకి విడిపోకుండా ఉండిద్ది జిలేబి అనేది, లేదంటే కొంచెం విడిపోయిద్ది అనమాట. అంతలోకి ఈ రెండు తీసేస్తానండి. ఇదిగోండి, ఇది తీసేసి ఈ రెండు ఎమ్మటే ముంచేస్తున్నాను. వెంటనే ముంచేయకపోతే ఏంటంటే పాకం లాక్కోదు జిలేబి, అది ప్రాబ్లం. ఓకేనండి, పట్టలో పిండేసుకున్నాక ఈ 1-2 సార్లు తిప్పేసుకున్నానండి అటు ఇటు. కాలనీ అయితే మనకి కలర్ అయిపోవటానికి మీకు ఇలా ఉన్నాయండి, తెల్లగా ఉండట్టు, బట్ కానీ కాలనీ ఇవి ఇంక ఇలానే ఉంటాయి అన్నమాట కలర్ ఏం జిలేబి అయితే. ఇదిగోండి, ఇదిగోండి, మొత్తం ఇలా తీయటం, ముంచుకోవటం. ఇలా ముంచుకొని ఒక్క నిమిషం కూడా అవసరం లేదు, ఒక 30 సెకండ్ల నుంచి తీసేసుకోవచ్చు మనం. ఓకేనండి, ఇవైతే ఒక 30 సెకండ్ల నుంచి తీసేస్తున్నాను నేనైతే. ఇవి ఇదిగోండి తీసేసానండి. జిలేబి మొత్తం పోసేదా చూపిస్తే ఆలస్యం అయిద్దని మొత్తం పోసే వరకు చూపించలేదండి. పూర్తిగా అయిపోయిందండి జిలేబి పోయటం. ఇంకా దేవేశాను జిలేబి అనేది. చూస్తున్నారు కదా, జిలేబి అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూసారుగా, చాలా చాలా బాగా వచ్చింది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే జిలేబి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి నాకు. సూపర్ టేస్ట్గా ఉంది. నేనైతే తినకూడదు, పక్కన వాళ్ళకి ఇచ్చాను, తిని చెప్పారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి.